దేవా నీ స్పర్శతో నన్ను కరుణించుము. దేవా నీ స్పర్శతో నన్ను దీవి.
పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. ప్రభు నామంలో మీ అందరికీ కూడా వందనాలు. మరి ఈరోజు యొక్క మొదటి పఠనం మనం గమనించినట్లయితే కనుక ఆది కాండము పదకొండవ అధ్యాయము ఒకటో వచనం నుండి తొమ్మిదవ వచనం వరకు కూడా చూస్తే బాబేలు గోపురము అన్నటువంటి దాన్ని ఇక్కడ మనము చూస్తా ఉన్నాం. మరి ఇక్కడ గమనించినట్లయితే కన్నా ఆ కాలంలో మానవులందరికీ కూడా ఒకే భాష కలిగి ఉండేవారట. అయితే మానవుని యొక్క అహంకారం వలన ఆకాశము దేవుని యొక్క సింహాసనము అని తెలిసి కూడా ఆకాశాన్ని అంటేంతటువంటిగా ఉండేటువంటి ఒక గోపురాన్ని నిర్మించాలి అన్నటువంటి ఒక ఆలోచనతో దేవుని యొక్క కోపాగ్నికి గురైపోయి వాళ్ళల్లో వాళ్లకు భాషలు అర్థం కాని విధంగా మాట్లాడుకుంటూ భాషలు విభిన్నమవ్వడం అయితేనేమి, భాషల విభజన అయితేనేమి, ఆ యొక్క ప్రజలంతా కూడా ఒక దగ్గర నుంచి ఇంకొక అనేక దిశలకు వాళ్ళు వెళ్ళిపోవడం అయితేనేమి అన్నటువంటిది మనం అక్కడ చూస్తున్నాం చూడండి. అదేవిధంగా మనం గమనించినట్లయితే కనుక ఇక్కడ చూసినట్లయితే మానవులు తూర్పు దిశగా వాళ్ళు ప్రయాణం అయిపోయేటప్పుడు షినారు దేశం అందులో ఒక మైదానం తగిలిందంట. ఆ మైదానం తగిలినప్పుడు అక్కడ వాళ్ళు అక్కడ నివాసంతో ఉండేటువంటి వాళ్ళు ఉండకుండా అక్కడ ఆకాశాన్ని అంటేంతవంటుగా ఒక గోపురాన్ని నిర్మించాలి. కాబట్టి వాళ్ళ యొక్క పనిని కూడా మనం గమనించినట్లయితే కనుక వాళ్ళు ఇటుకలు చేసుకునేవారంట. ఆ ఇటుకలను బాగా కాల్చి ఒక పట్టణాన్ని నిర్మించుకుందాము, అందులో ఆకాశాన్ని అంటేంతటువంటిగా ఒక గోపురాన్ని కట్టెదము, ఈ విధంగా చేస్తే మనకు భూమి మీద మనకు ఒక పేరు వస్తుంది అన్నటువంటి ఒక ఆలోచనను వాళ్ళు ఆలోచన చేసుకున్నారంట. అయితే దాన్ని బట్టి యావే తండ్రి ఇక్కడ ఏం చేస్తున్నాడు, అందుకని ఆరో వచనంలో మనం చూసినట్లయితే కనుక అక్కడ వీళ్ళు ప్రజలు ఈ విధంగా అనుకుంటా ఉన్నారు, ఆకాశాన్ని అంతేంతటువంటిగా ఉండేటువంటి ఒక గోపురాన్ని నిర్మిస్తున్నారు, కాబట్టి మనం కిందికి వెళ్ళి చూద్దాం రండి అని చెప్పేసి అక్కడ వచనంలో మనం చూస్తాం. ఇక్కడ మనం గమనించినట్లయితే కనుక తండ్రి దేవుడు పిత, పుత్ర, పవిత్రాత్మ, ఆయనలోనే మరి కుమారుడును పవిత్రాత్మ కూడా ఉండినట్లు మనము చూస్తాం. అయితే మరి వాళ్ళతో అయినా చెప్పిండొచ్చు, లేదా ఆయన సైన్యాధిపతి అని కూడా మనము పిలుస్తాం. మరి సైన్యంతో కావచ్చు, లేకుంటే దేవదూతలతో అయినా సరే అయినా ఆ విధంగా చెప్పి ఉండవచ్చు. కాబట్టి ఆ విధంగా వాళ్ళు ఆలోచన చేసినప్పుడు ఆ యొక్క గోపురాన్ని నిర్మించాలి అనేటువంటి ఆలోచనతో వాళ్ళు పని మొదలుపెట్టినప్పుడు ఆయన ఈ యొక్క భూలోకానికి దిగి వచ్చి దిగి వచ్చి వాళ్ళలో వాళ్ళలో మాట్లాడుకునేది వాళ్ళకి అర్థం కాకుండా చూడండి, అక్కడంటే దేవునికి వ్యతిరేకంగా ఆలోచన చేసినప్పుడు దేవుని కన్నా కూడా ఆకాశాన్ని అంటే ఎంతటువంటిగా మనకు అంటే వాళ్ళలో ఒక స్వార్థం అయితేనేముంది, దేవుని కన్నా మించి ఉన్నటువంటి ఒక ఆలోచనకు వాళ్ళు చేసినప్పుడు ఆయన ఈ యొక్క భూలోకానికి వాళ్ళ మీదకి వచ్చి వాళ్ళలో వాళ్ళు మాట్లాడుకునేటువంటి ఒక మాట అర్థం కాకుండా సిమెంట్ అందివ్వమంటే మట్టి ఇవ్వడము, మట్టి అందివ్వమంటే ఇటుకలు ఇవ్వడము, ఆ విధంగా బ్యాబ్లింగ్ ఇంగ్లీష్లో కూడా చెప్తుంటారు కదా, what you are babbling అని అంటూ ఉంటారు, ఆ ఒక పదం అన్నట్లు.
కాబట్టి ఈ విధంగా ఆ యొక్క గోపురానికి బాబేలు గోపురము అన్నటువంటి ఒక పేరు అనేది ఉంటుంది వచ్చింది అన్నట్టు. వాళ్ళు ఏం మాట్లాడుకుంటున్నారో వాళ్ళకు వాళ్ళు అర్థం కాకుండా చేసేసినారు చూడండి అక్కడ. ఈ యొక్క వచనాన్ని మనం బాగా గమనించినట్లయితే కనుక క్రొత్త నిబంధనలో అపోస్తులలో చూస్తున్నట్లయితే కనుక క్రొత్తగా క్రీస్తుని గురించి వాళ్ళు ప్రకటించేటప్పుడు పవిత్రాత్మ వాళ్ళ మీదకి వచ్చినప్పుడు వాళ్ళు అనేకమైనటువంటి ఒక దేశాల నుంచి వచ్చినా సరే, అనేకమైనటువంటి ప్రాంతాల నుంచి వచ్చినా సరే వాళ్ళు వాళ్ళు మాట్లాడేటువంటిది, వాళ్ళు క్రీస్తుని గురించి చెప్పేటువంటి ఒక సువార్తను వివిధ ప్రాంతాల నుంచి వచ్చినా సరే ఒకే భాష వాళ్ళు అర్థం చేసుకున్నారంట. అంటే క్రీస్తుని ఎవరైతే వెంబడించాలి, దేవుని వాళ్ళకు వాళ్ళు సమర్పించుకుంటున్నారో అక్కడ చూసినట్లయితే వివిధ ప్రాంతాల నుంచి వచ్చినా సరే వాళ్ళ భాషలు వాళ్ళకి అర్థమవుతా ఉన్నాయి. దేవునికి అనుగుణంగా ఉంటున్నారు కాబట్టి వాళ్ళు దేవుని అనుసరించాలి, దేవునితో ఉండాలి అన్నటువంటి ఒక ఆలోచనతో ఉన్నారు కాబట్టి అక్కడ వివిధ ప్రాంతాల నుంచి వచ్చినా సరే వాళ్ళ కాళ్ళు ఆ యొక్క భాషలు అనేటువంటి అర్థమవుతా ఉన్నాయి. మరి ఇక్కడ చూసినట్లయితే ఒకే భాష కలిగినా సరే దేవునికి వ్యతిరేకంగా ఆలోచన చేయడం ద్వారా వాళ్ళల్లో వాళ్ళ స్వయం స్వతహాగా ఆలోచన చేయడం ద్వారా దేవుడు వాళ్ళ మీద చూపించినటువంటి ఒక కోపాన్ని మనం ఇక్కడ గమనిస్తున్నాం చూడండి. ఆ విధంగా చేయడం ద్వారా తర్వాత వాళ్ళల్లో వాళ్ళకి ఒక భాషలు అర్థం కాకోకుండా చేసి అవతల వాళ్ళ ఒక నాలుగు దిశలుగా చెదరగొట్టి వేయబడము, మానవునిలో ఒక మానవ భాషలు అన్నటువంటి వివిధ ప్రాంతీయ భాషలు అయితేనేముంది వాళ్ళల్లో వాళ్ళకు భాషలు ఏర్పడడం అన్నటువంటిది మనం ఇక్కడ గమనిస్తూ ఉన్నాం. అదేవిధంగా మానవులు ఇంకా ప్రపంచమంతటా ప్రపంచం నలుమూలలకు విభజి విభజింపబడడం అన్నటువంటిది కూడా మనం ఇక్కడ చూస్తున్నాం చూడండి. ఆ విధంగా మనం చూసినట్లయితే కనుక దేవునికి వ్యతిరేకంగా అది ఏదైనా కావచ్చు, దేవుని కన్నా కూడా ఆకాశాన్ని అంతేంతటువంటిగా ఉండేటువంటి ఒక గోపురాన్ని నిర్మించాలన్నటువంటిది అది స్వయం అన్నట్లు వాళ్ళల్లో వాళ్ళకు ఆ విధంగా ఆలోచన చేయడం ద్వారా దేవుడు ఏ విధంగా వాళ్ళను అణిచివేయుట అన్నటువంటిది. అదేవిధంగా ఈరోజు మనము మన యొక్క సువార్త పాఠంలో కూడా గమనించినట్లయితే సువిశేషంలో మార్కు శుభవార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై నాలుగవ వచనము మరియు తొమ్మిదవ అధ్యాయము ఒకటో వచనం నుంచి మనం గమనించినట్లయితే కనుక ఇక్కడ క్రీస్తును అనుసరించాల్సినటువంటి వారికి ఉండాల్సినటువంటి ఒక లక్షణాలను మనం ఇక్కడ చూస్తున్నాం చూడండి. ఎవరైనా సరే నన్ను అనుసరించాలనుకుంటే వాళ్ళు వాళ్ళ యొక్క సిలువను మోసుకుంటూ నన్ను వెంబడించాలి. దేవునికి తన ఆత్మ కంటే కూడా మానవుడు దేవునికి ఇవ్వాల్సిన వాటిలలో తన ఆత్మ కంటే కూడా వేరే ఇవ్వదగినటువంటిది, దాన్ని మించినటువంటిది ఏది కూడా లేదు అన్నటువంటి ఒక వాక్యాన్ని మనము ప్రభు ఇక్కడ మనల్ని చెప్తా ఉన్నారు చూడండి ఇక్కడ. మరి మన యొక్క ఆలోచనలు మనం క్రీస్తుని అనుసరిస్తున్నాము అన్నటువంటి వాటికి ఆ యొక్క ఏ విధంగా అయితే మన పా యొక్క మొదటి పట్టణంలో మనం చూస్తాం కదా, దేవుని కన్నా కూడా వాళ్ళ స్వతహాగా ఈ యొక్క లోకపరమైనటువంటి యొక్క ఆలోచనలు లోకపరమైనటువంటి వాటిగా వాళ్ళు ఆలోచించి దేవుని యొక్క కోపాగ్నికి వారు ఏ విధంగా అయితే వాళ్ళు గురి అయిపోయినారు, అప్పుడు దేవుని అనుసరించకుండా వెళ్ళిపోయినారు వాళ్ళు. కానీ ఇప్పుడు మనము క్రీస్తుని మనం అనుసరించాలి అనుకుంటాం. ఆయన ఎక్కడ చూస్తున్నట్లయితే ఆయన ఏం చెప్తున్నాడు? నన్ను అనుసరించేటువంటి వారు తన ప్రాణాన్ని సైతము తన ప్రాణాన్ని సైతం లెక్క చేయకుండా నన్ను అనుసరించాలనుకునేటువంటి వాడు, దాన్ని కాపాడుకోవాలి అనుకునేటువంటి వాడు దాన్ని పోగొట్టుకుంటాడు.
అని ఇక్కడ చెప్తున్నాడు. అయితే దేవుడు దేవుడికి ఇవ్వాల్సినటువంటి వాటిలో ఆత్మ కంటే కూడా ఆయన ఆన్సర్, అందుకని ఇంకొక దగ్గర కూడా చెప్తారు కదా, ఆయన ఆరాధించేటువంటి వాళ్ళు ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలని చెప్తాడు. మరి దేవుడు ఈరోజు మనల్ని అడిగేటువంటిది ఆయన అనుసరించాలని అనుకున్నప్పుడు మన యొక్క సిలువను మనం మోసుకొని మన యొక్క భారాలను ఆయన యొక్క అనుసరించేటువంటి ఒక విధానంలో మనకున్నటువంటి ఒక బాధ్యతలను వదిలిపెట్టమని కాదు, కానీ మరి ఆత్మీయమైనటువంటి ఒక భారాలను ఉన్నటువంటి కష్టాలు మనకున్నా సరే మన యొక్క సిలువలను మోసుకుంటూ ఆ యొక్క పరిశుద్ధ క్రీస్తునాథుని యొక్క మార్గంలో మనము ఎప్పుడు కూడా ఆయన వైపు చూస్తూ నిజమైనటువంటి ఒక సంతోషం అయితేనేముంది, నిజమైనటువంటి ఒక ఆనందం అయితేనేముంది క్రీస్తులోనే ఉంది అన్నటువంటి వాటిని మనము ఆలోచించుకుంటూ మనల్ని మనము ఉత్తేజపరచుకుంటూ ఆయన మనము వెంబడించాలి అన్నటువంటి దాన్ని మనం ఇక్కడ ఈ యొక్క రెండు పట్టణాల నుంచి కూడా మనం ఈ రోజున మనము గమనిస్తున్నాం చూడండి. కాబట్టి అలాంటి కృపను తండ్రి అయినటువంటి దేవుడు మనందరికీ కూడా దయచేసి దీవించినట్లు అందరినీ కూడా తండ్రిని అడుగుదాం. పిత యొక్క దేవుడి యొక్క వాక్యాన్ని దీవించును గాక. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.